అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలోని బీసీ బాలికల కాలేజ్ హాస్టల్ను హోంమంత్రి వంగలపూడి అనిత ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్న మంత్రి హాస్టల్లోని సమస్యలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సీసీ కెమెరాలు లేకపోవడం పట్ల మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్టల్ వార్డెన్ కూడా గైర్హాజరు కావటం వల్ల మంత్రి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసిన మంత్రి ఆహార నాణ్యతను తక్కువగా ఉండటంతో అధికారులపై సీరియస్ అయ్యారు. మెనూలో ఉన్న పదార్థాలను సరైన విధంగా అమలు చేయకపోవడాన్ని గుర్తించారు. ప్రభుత్వ హాస్టల్లో కూడా సన్న బియ్యాన్ని వాడాలని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మంత్రి అనిత విద్యార్థులను ధైర్యంగా ఉండాలని, సామాజిక మాధ్యమాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తక్షణమే హాస్టల్లోని సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆమె అధికారులకు ఆదేశించారు. హాస్టల్పై సమగ్ర విచారణ జరిపి 2 రోజుల్లో నివేదిక ఇవ్వాలని మంత్రి అనిత ఆదేశించారు.
భోజనానికి, ఇంటర్మీడియట్ మీకు మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి, దానికి కూడా సన్నబియ్యం ఇమ్మని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసింది. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లా. భయాలు లేవర్రా. ఒకరిద్దరు నెత్తి పడేస్తే పలానా పలానా వ్యక్తి ఆ అమ్మాయి వద్దు అన్నదని రిజెక్ట్ చేసిందని గొంతు కోసి చంపిపోయారు. చంపిపోతే అమ్మాయి ఎలాగోలా డాక్టర్ గారు కొంచెం ఎలాగోలా చేసుకుని బయటకు వచ్చి ఈరోజు మెనూ ఏంటి ఉదయం నుంచి? నువ్వేం చేసావు అని అడగలే, నీ మెనూ ఏంటి అని అడిగా. మెనూ ఇచ్చారు కదా గవర్నమెంట్, ఆ మెనూ ఏంటి అని అడుగుతున్నా. ఏం తిన్నారు ఉదయం? తర్వాత అన్నం, పప్పు టమాటా అన్నం అంతే. ఇవి స్నాక్స్ ఏమి ఇచ్చారు? మరి ఏం తింటారు వచ్చిన తర్వాత? ఎప్పుడు ఏమి ఇవ్వరా? రోజు ఏమి ఇస్తారు? అందరూ చూసి చెప్పొద్దు మేడం, నాకు చెప్పు. బాగోదు. లేకపోతే ఇక్కడ ఏమైనా ఆకతాయిలు ఎవరైనా ఈ గాంజా బ్యాచ్ చూస్తే మీరు కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఏమైనా క్లియర్గా నాకు చెప్పండి, నేను చూసుకుంటాను. ఓకేనా? ఏంటి నేనే మాట్లాడతాను. నేను వచ్చింది 6:45కి, నో అరగంట అయింది, ఆవిడ లేదు. కనుక్కోవడం ఏంటమ్మా? పనిష్మెంట్ కాల్ఫర్ చేయండి. సీసీ కెమెరాస్ లేవేంటి కనీసం గర్ల్స్ హాస్టల్ దగ్గర? మీరు ఇమీడియట్గా రేపు ఒకసారి వచ్చి విజిట్ చేసి సీసీ కెమెరాలు పెట్టించండి. ఇక్కడ మెనూ కూడా ఎగ్జాక్ట్గా వెళ్ళట్లేదు పిల్లలకి. ఎంక్వైరీ రాస్తున్నాను, ముందు ఎంక్వైరీ రిపోర్ట్ నాకు పంపించండి. ముందు ఆవిడ మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకోండి. 30 మంది, 40 ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
45.
44 మంది ఆడపిల్లల్ని వదిలేసి 5 గంటలకు వెళ్ళిపోయిందంటే ఈవిడ ఏమనుకుంటుంది?
ఏమో నేను ఇక్కడే ఉంటాను, నాకు అన్ని పట్టుకుని రిపోర్ట్ పట్టుకుని రండి మీరు. సెక్యూరిటీ అవునా? నెక్స్ట్ మీకు ధైర్యం కల్పించాలి. ఈ రెండు ఉండాలనుకుంటే నాలాంటి దాన్ని వచ్చినప్పుడు ఓపెన్గా మీరు చెప్పుకోగలగాలి. అర్థమైందా? నేను అందుకే తనని కూడా పంపించేసాను.